Hi, good evening. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈటింగ్. బయటైతే వర్షం పడుతుంది. ఈ టైంలో ఎవరైనా బజ్జీలు, బోండాలు సో అలా కోరుకుంటారు. నేను ఒక పానీపూరి పిచ్చిదాన్ని కదా. సో నాకేంటంటే పానీపూరి, పావు బాజీ సో అలా. సో ఫ్యాన్ సౌండ్ తగ్గిస్తే రీసౌండ్ అదే వస్తుంది మేబీ ఎక్కువ. నేనేంటంటే పానీపూరి లైక్ పావు బాజీ సో అలా కోరుకుంటా. సో పావు బాజీ ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి బయటికి వెళ్ళి తినే అంత లేదు కాబట్టి సో ఇంట్లోనే చేసుకోవాలి. ఇంట్లో చేసుకోవాలంటే దానికి సంబంధించిన ఏం లేవు. సో బట్ అలాంటప్పుడు ఏమనిపించింది, సో బ్రెడ్ అయితే ఉంది ఇంట్లో, సో దీని కాంబినేషన్ ఏం చేసుకోవాలి అని ఆలోచించినప్పుడు నాకైతే ఒకటి తట్టింది. స్వీట్ కార్న్ ఉన్నాయి. స్వీట్ కార్న్ కర్రీ విత్ బ్రెడ్తో టేస్ట్ చేసుకుందాం అని చెప్పేసి. సో అంత లేదు, చికెన్ మటన్ అలా ఏం లేదు, నార్మల్గా. సో క్లైమేట్ బట్టి కొంచెం ఆలోచన మారుతాయి. మై ఇన్స్టాలో మెసేజ్ చేస్తే మార్నింగ్ రిప్లై ఇస్తావు, నువ్వు అంత బిజీ. నైట్ ఇన్స్టాలో మెసేజ్ చేస్తే మార్నింగ్ రిప్లై ఇస్తా, నువ్వు అంత బిజీనా? నువ్వేనది? అయ్యో బాబు. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికి. సో మధ్యాహ్నం పెట్టిన లైవ్కి చాలా రెస్పాన్స్ వచ్చింది చాలా డేస్ తర్వాత. So happy full. Okay, మంచిగా అయింది ఇవాళ లైవ్.
But okay. అలా వస్తే రోజు ఇంట్రెస్ట్ ఉండదు చేయడానికి లైవ్ కూడా. ఇలా వస్తే అందరు లైవ్కి బోర్గా ఉంటుంది. విజయవాడ వర్షం పడుతుంది, ఆగిపోయింది, జస్ట్ లైట్గా పడుతుంది. కానీ ఏదేమైనా కానీ వర్షం తడవడం అన్నా, వర్షం అప్పుడు ఏమన్నా చేసుకొని తినడం అన్నా నాకు భలే ఇష్టం. రామకృష్ణ. అది కాక ఇంకొకటి ఏంటంటే దీన్నే చేసుకోవడానికి చపాతి లైక్ ఏదైనా చేసుకోవచ్చు, పకోడీ అవి కూడా చేసుకోవచ్చు, ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి. కానీ బ్రెడ్నే ఎందుకు యూజ్ చేసి చేసుకున్నా అంటే బ్రెడ్ ఎక్స్పైర్ డేట్ 21 వరకే ఉంది. సో ఈ లోపల అవగొట్టాలి కదా, సో తెచ్చుకుందే 2 డేస్ అవుతుంది. 2 డేస్లో 1 డే తిన్నాను. బట్ దాన్ని అవకొట్టాలి కదా, ఎలాగైనా ఏదో ఒకటి చేయాలి కదా, మళ్ళీ అది వేస్ట్ అవుతుంది అని చెప్పేసి దాన్ని కూడా వాడుతుంది అంతే. వాడాలి, బుర్ర నాడి నచ్చినట్టు చేసుకొని తినాలి అంతే. ఎవరు మన కోసం చేసి పెట్టరు, మనమే చేసుకొని తినాలి తప్పదు, అంతే కదా. ఎప్పుడు పోతామో తెలియదు. ప్రశాంతంగా నచ్చింది తిని ప్రశాంతంగా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తే చాలు. ఎందుకంటే ఎప్పుడు పోతామో అసలు అర్థం కాలేదు. ఇప్పుడు పడుకుంటే రేపు పొద్దున్న లేస్తామో లేదో, బయటికి వెళ్తే ఇంటికి వస్తామో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న రోజులు. విజయవాడ నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వస్తామా అనే కన్ఫామ్ కూడా లేని రోజులు ఇవి. బట్ అందుకనే ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, ఫుల్గా తినేసేయాలి అని నా సైడ్ నుండి నా ఒపీనియన్. ఏమంటారు? అంతేనా అక్క? చెప్పండి. సాయి చరణ్. సేమ్ మీకులాగా ఆలోచిస్తానా? అయ్యో బాబు, ఏమో నాలాగే మీరు ఆలోచిస్తున్నారు, మీలాగే నేను ఆలోచిస్తున్నాను, నాలాగే మీరు ఆలోచిస్తున్నారు.
అదృష్టం అనేది చెప్పి రాదు, చెప్పకుండా వస్తుంది. ఓకేనా? సో ఇలానే కాదు, ఏ వేలో నుంచైనా రావచ్చు అదృష్టం పడితే. అవును, ఎప్పుడు ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, అది మాత్రం నిజం. అలాని చేయకూడని పనులన్నీ చేయకూడదండోయ్. అవును. నాలాగే మీరు ఆలోచిస్తున్నారు, మీలానే కాదు. ఫీల్ ఉంది తింటుంటే. ఫుడ్ని కూడా ఆస్వాదిస్తూ తినాలన్నమాట. ఫీల్ ఎంజాయ్ చేయాలి. ఏ ఫుడ్ తిన్నా దాంట్లో టేస్ట్ అంతా ఒక ఇది కదా. మంచి పనులు ఓయ్. అదే నేను అనేది. అక్క నేను రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నా పైకి, నువ్వు గిట్లా వస్తాను అంటే తీసుకెళ్తాను. రాను రాను రాను, కొన్ని రోజులు బతకాలని ఉంది. కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఉంది ఫుల్గా. ఎంజాయ్ చేసాక అప్పుడు నచ్చింది తినాలి, నచ్చిన పని చేయాలి, నచ్చినట్టు ఉండాలి. ఎవరి కోసం మనం సంతోషం పోగొట్టుకోకూడదు. అవును, అంతేగా, ఎందుకు పోగొట్టుకోవాలి? అందులో నాకేంటంటే నాకు ఒక తిక్కుంది ఏంటంటే కొత్త కొత్త వెరైటీలు ట్రై చేయడం. అంటే మంచిగా చేస్తా, వెరైటీ ట్రై చేసి కూడా అవి చేస్తే కాంబినేషన్ బాగుండదా లేదా టేస్ట్ బాగుండదా లేదా ఆలోచించి చేస్తా. కానీ ఫలిస్తాయి, నా వంటలు ఫలిస్తాయి. తింటే పారు బతుకుతుంది. మనకగా మనం పోకూడదు, దేవుడు తీసుకెళ్ళినప్పుడు పోవాలి. మనకగా మనం పోకూడదు, దేవుడు ఎప్పుడు తీసుకెళ్తా రా అన్నప్పుడు అప్పుడు వెళ్ళాలి. గాలి వీస్తుంది ఫుల్గా. సో అందరికీ హాయ్, గుడ్ ఈవినింగ్. అమ్మా గాలా సౌండ్, వర్షమా? వర్షమే, గాలి ఖర్చు వినిపిస్తుందా మీకు సౌండ్? ఎంత పెద్ద వర్షం పడుతుందో మళ్ళీ.
బ్రెడ్తో స్వీట్ కార్న్తో కర్రీ, బ్రెడ్ని రోస్ట్ చేసి స్వీట్ కార్న్తో కర్రీ చేసి ఈట్ చేస్తున్నాను. ఒక 10 మినిట్స్ లైవ్, ఇంకొక 2 మినిట్స్ అండి. బాగా భలే వర్షం పడుతుంది, నాకు వెళ్ళి తడవాలనిపిస్తుంది. పెద్ద వర్షం పడుతుంది. నీకు ఎందుకు వర్షం పడ్డప్పుడల్లా వెళ్ళి వర్షం తడవాలి అనిపిస్తుంది. బిర్యానీ అంత ఇష్టం ఉండదండి, తక్కువ బిర్యానీ నేను. తడువు మరి. Take it, take it. ఎవరికి అర్థమై ఉంటుంది మేబీ. బిర్యానీ కంటే తినేస్తున్నా అప్పుడే అనేవి. వెంకటేశ్వరాయి సంగనాగ పోవాలి, సంగనాగ పోవాలి పడ్డవా. వర్షం ఫుల్ పడుతుంది. అరెరే వాన చడి వాన, అందాల నవ్వులే పూల వాన, మళ్ళీ మళ్ళీ వానొస్తే. పావు బాజీ తిన్న ఫీలే వస్తుంది. విజయవాడ. బా ఇంకొక చాయ్ కాఫీలండి. మీరు మీలాంటి ఏమనిపిస్తుంది అంటే ఒక కాఫీ, మంచి కాఫీ, పోనీ చాయ్ అలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకు ఒక డ్రింక్, సో అలా ఈట్ చేయాలని తాగాలనిపిస్తుంది. సో ఎందుకంటే నేను కాఫీ తాగను కాబట్టి. అవునండి విజయవాడ. సో లైవ్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలా స్వీట్ కార్న్ ఇలా చేసుకుని ఉట్టి కూడా తినేయచ్చు, టేస్ట్ బాగుంటుంది తెలుసా.
Cool drink. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారు. చేస్తా, ఫాలో బ్యాక్ చేస్తా, చూసా, చేస్తా, వెయిట్. ఓకే చాలండి, మరీ ఎక్కువసేపు లైవ్ పెట్టి తిట్టుకుంటారు, పని పాట ఏం లేదా. జస్ట్ ఫీల్ it అని చేశాను అంతే. కొంచెం విజయవాడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు పెట్టకుండా మీరు ఎక్కడెక్కడ ఉన్నారు కదా, సో తీరండి కావాలి అంటే. తొందరగా తినలేను నేను బయట ఫుడ్, ఇంట్లోనే చేసుకుంటాను. నాకు ఏదైనా కావాలి అంటే ఆల్మోస్ట్ ఇంట్లోనే చేసుకుంటా. సో ఇంకా లైవ్ అయితే ఎండింగ్ ఇచ్చేద్దాం. ఎక్కువసేపు పెడితే తిట్టుకుంటారని భయం. పొద్దున పెట్టావు కదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెట్టావని ఎక్కడ ఇస్తారని. Hi hi, good evening. Okay, subscribe చేసుకోండి కొత్తగా చూస్తున్నట్టు. కోహినూరు వజ్రం కోసం విన్నా కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నంట. కోహినూరు వజ్రానా? అలాగే బజ్జీలు, అబ్బబ్బా ఊరించకండి. ఏం ఫీల్ ఉంది మామ ఇక్కడ బయట వర్షం, డోర్ దగ్గర కూర్చుని ఫుడ్ రిక్క దేసింది అనుకోండి. చాలా డేస్ అవుతుంది ఇలా ఫీల్ ఎంజాయ్ చేసి. కుమ్మి పడేస్తుంది వర్షం.
వినిపిస్తున్నాయా? ఉరుములు ఉరుస్తున్నాయి, ఉరుములు ఉరుముతున్నాయి. ఎవరికి పెట్టండి, మీకు లేదంటే బయటికి వెళ్లి తెచ్చుకోండి. నా చేతులతో తినాలంటే అదృష్టం ఉండాలి. ఏమంటారు? మీ దగ్గర కూడా పడుతుందా ఫుల్ వర్షం? ఓ my God. Bread. Okay, Singh Nagar. Okay, thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.